Hi friends, welcome back to our channel Satyamahalakshmi Vlogs. ఇవాళ అయితే న్యూ కలెక్షన్స్ విజయవాడలో ఉన్న వస్త్రలత శ్యామల మహాలక్ష్మి షాప్కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ వచ్చి నూట ఎనభై ఎనిమిది అండి. ఈ వీడియోలో కాటన్ శారీస్ కలెక్షన్ అయితే చూద్దామండి. సూపర్గా అయితే ఉన్నాయి కాటన్ శారీస్ అయితే. కాటన్ శారీస్లో చాలా వెరైటీస్ అతి తక్కువ కాస్ట్లోనే హోల్సేల్ ప్రైస్కి అయితే వస్తున్నాయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
ఐటమ్కి ఒక ఐదు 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 తీసుకోవాలండి. హోల్సేల్గా సేల్స్కి అమ్ముకునే వాళ్ళకి ఇస్తాం ఎక్కువ, ఒకటి రెండు ఇవ్వమండి. అది ఖాళీగా ఏమైనా ఉంటే ఇవ్వగలము, కానీ ఏదైనా ఒక ఐదు మినిమం తీసుకోవాలండి హోల్సేల్గా. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇది మీకు రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి చీర జాకెట్. వీటిలో కలర్స్ డిజైన్స్ మీకు మోడల్స్ వస్తూ ఉంటాయి. ఐటమ్ బాగుండదు, కలర్ పోయినా డ్యామేజ్ వచ్చినా
బ్లౌజ్ వచ్చిందా శారీకి?
చీర జాకెట్ అండి రెండు వందల తొంభై రూపాయలు పడుతుందండి మీకు.
హ్మ్. కలర్ ఏమైనా షేడ్ అవుద్దా?
కలర్ పోదండి, కలర్ గ్యారంటీ, క్వాలిటీ గ్యారంటీ.
ఓకే.
మీకు డ్యామేజ్ వచ్చినా కలర్ పోయినా చీర మార్చుకొని చీర ఇస్తాం. ఏదైనా మినిమం ఐదు తీసుకోవాలండి. సేల్స్ కంటే ఇంటికాడ రీసేల్ చేసుకునే వాళ్ళకి దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయండి. కలంకారీ డిజైన్ అండి. సమ్మర్కి ఇప్పుడు కలంకారీ డిజైన్ అడుగుతున్నారు కదా మోడల్స్.
హ్మ్. ఓకే.
దీంట్లో దీని బ్లౌజు బ్లౌజ్ విడిగా వస్తుందండి.
హ్మ్.
ఇది పళ్ళు పళ్ళు అండి.
ఓకే.
మీకు ఇలా ఉండదు, కలంకారీ డిజైన్ అనమాట. ఇది మీకు మూడు వందల ఎనభై రూపాయలు పడుతుందండి. ఇది ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
వద్దు అంటే డిజైన్స్ మారుతూ ఉంటాయండి. కలంకారీ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ పడుతుంది ఇది. ప్రతిదీ కలర్స్ షేడ్.
ఇంట్లో శారీస్ బిజినెస్ చేసే వాళ్ళకైతే మంచి అవకాశం అండి. వాట్సాప్ ద్వారా అయితే కనుక శారీస్ నచ్చినవి ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఏం శారీ?
జరీ కాటన్ మేడం ఇది.
హ్మ్.
టెన్ పట్టి శారీస్ కూడా అంటారు. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తుంది. క్వాలిటీ కూడా గ్యారంటీ మీకు. చీర జాకెట్ వస్తుంది. చీర అంతా మీకు డిజైన్ ఎలా వస్తుందండి. కింద కూడా కలంకారీ డిజైన్ లాగా వస్తుంది.
హ్మ్. ఇది పళ్ళు.
ఇది పళ్ళు, బ్లౌజ్ విడిగా వస్తుంది. మోడల్స్ ఇది వస్తుందండి.
ఎంత పడుద్ది కాస్టు?
ఇది మీకు మూడు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుందండి. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
మినిమం ఒక ఐదు ఐదు అన్నా తీసుకోవాలండి సేల్ చేసుకునే వాళ్ళకి. ఇది
హ్మ్.
ఐదైదు తీసుకున్నా హోల్సేల్ రేటే పడుద్ది.
హోల్సేల్ రేట్ ఒకటి రెండు ఇవ్వమండి. ఒకటి రెండు అయితే రిటైల్ రేట్ అవుతుంది, కానీ ఒకటి రెండు అమ్మము. సేల్స్ చేసుకున్న వాళ్ళకి ఎక్కువ మేము అమ్ముతాం అన్నమాట.
ఓకే. ఏం శారీ?
బాతిక్ ప్రింట్ శారీస్ అనమాట.
ఓకే.
ఇది బాతిక్ ప్రింట్ శారీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా పౌచింగ్ లాగా వస్తుందండి. ఆ శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజు పళ్ళు అని బ్లౌజ్ ఇట్లా వస్తుంది మేడం, కాంట్రాస్ట్గా వస్తుంది.
ఓకే.
మీకు కలర్స్ డిజైన్స్ వస్తాయి దీంట్లో. దీని కాస్ట్ వచ్చి మీకు నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుందండి.
పెట్టు పెట్టు.
కలంకారీ డిజైన్ మేడం ఇది.
హ్మ్.
ఇదిగోండి బ్లౌజు, చీర మొత్తం ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది మీకు, ఏనుగు డిజైన్స్ వస్తుంది. పౌట్ చెంగు. ఇది మీకు మూడు యాభై పడుతుందండి. బ్లౌజు శారీ. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. డిజైన్ కూడా మారుతూ ఉంటుందండి. ఏదైనా మినిమం ఒక ఐదు పీసులు తీసుకుంటే మీకు సేల్స్ రేటు మూడు యాభై పడుతుందండి. సిబోరా ప్రింట్ కూడా వస్తుందండి. ఈ మేడం కలర్స్. ఇది ఎక్కత్ కాటన్ అండి.
హ్మ్.
చీర అంతా ఇలా వస్తుంది ఎక్కత్ డిజైన్ మీకు.
హ్మ్.
కింద పోచంపల్లి అంచు వస్తుంది. ఇది పౌట్ చెంగు మేడం, పౌట్ చెంగు బ్లౌజ్ విడిగా ఉంటుందండి. ఇది మీకు కాస్ట్ వచ్చి మూడు వందల డెబ్బై రూపాయలు పడుతుందండి. బ్లౌజ్ విడిగా ఉంటుంది.
వీటిలో కలర్స్.
దీంట్లో కలర్స్. ఇది మామూలు కాటనేనండి, గద్వాల అంచు వచ్చింది.
హ్మ్.
బోర్డర్ బుటాస్ వచ్చినాయండి. ఇది మీకు మూడు అరవై ఐదు పడుతుందండి. ఇదిగోండి పౌచింగ్ ఇలా ఉంటుంది మేడం. పౌచింగ్ బ్లౌజ్ విడిగానే వస్తుందండి.
అది
ఓకే.
శారీస్ అండి, Kalamkari print saris.
Kalamkari print saris. హ్మ్.
Blouse ఇలా అలా విడిగా వస్తుందండి. చీర అంతా మీకు ఇలా ఉంటుంది.
హ్మ్.
కింద నెమల్ డిజైన్ కూడా వచ్చింది మేడం.
ఓకే.
పౌచింగ్ ఎలా ఉంటుంది మీకు,
హ్మ్. నెమలి డిజైన్
పౌచింగ్ కూడా నెమలి డిజైన్స్ వస్తుంది అన్నమాట. మీకు ఏదైనా కలర్ గ్యారెంటీ, క్వాలిటీ కూడా. బ్లౌజ్ ఇది చీర అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్
ఓకే.
ఇది కలంకారీ డిజైన్ అండి, ప్రింట్ డిజైన్, నెమలు డిజైన్ వస్తుంది కింద. ఇది నార్మల్ కాటనే మేడం, కలంకారీ డిజైన్ వచ్చింది. ఇది కూడా కలంకారీ డిజైన్ రకరకాల మోడల్స్, కలర్స్, డిజైన్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
చీరా జాకెట్ అండి.
హ్మ్.
ఇది మీకు నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుందండి.
ఓకే.
చీర అంతా మీకు ఆ డిజైన్ వస్తుంది. పళ్ళు ఇదండి.
హ్మ్. బ్లాక్.
కొంచెం నా తీయండి చేస్తాను.
హ్మ్.
ఇది నార్మల్ బాంబాయి కాటన్ అండి. మీకు చీర జాకెట్ వస్తుంది. పళ్ళు ఎలా ఉంటుంది,
హ్మ్. ఎంత?
బ్లౌజ్ ఎలా వస్తుంది. నాలుగు వందల పదిహేను రూపాయలు.
ఓకే.
ఏదైనా మినిమం ఒక పది పది ఐదు కానీ పది కానీ తీసుకోవాలండి. అండి మీకు చీర అంతా ఎలా ఉంటుందండి. దీని కాస్ట్ వచ్చి మీకు నాలుగు డెబ్బై ఐదు పడుతుందండి. పౌచంగు చీర జాకెట్ వస్తుందండి. ఇది కింద అంచులాగా మీకు కలంకారీ డిజైన్ వచ్చింది. కోటా కాటన్ అనమాట. దీంట్లో ఫ్లవర్స్ డిజైన్స్ లాగా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇలా విడిగా వస్తుంది. చీర అంతా ఇలా పౌచింగ్ ఇలా ఉంటుందండి.
హ్మ్.
మీకు ఐదు యాభై పడుతుందండి.
ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది.
ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది కింద.
కా
చీరలండి కలంకారీలో జరీ అంచులో ప్రింట్ శారీస్ అనమాట.
ఓకే.
శారీ అంతా ఇలా ఉంటుందండి. మీకు జరీ టెన్ పట్టీస్ వచ్చి బుటాస్ వస్తుంది. బ్లౌజ్ ఇలా విడిగా వస్తుందండి. మీకు చీర అంతా ఇలా ఉంటుంది. పౌచింగ్ ఇలా వస్తుంది. పౌచింగ్ ఇది. దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తుంది.
బ్లౌజ్ ఇదా?
బ్లౌజ్ అది వస్తుంది. మంచి ఏది వస్తే బ్లౌజ్ మనకు అలా వస్తుందండి. తక్కువ నుంచి నైటీలు అడుగుతారండి సేల్ చేసుకునే వాళ్ళకి. ఇది మీకు తొంభై రూపాయలు పడుతుంది. మినిమం ఒక ఐదు ఒక పది కానీ తీసుకోవాలి. కలరు గ్యారంటీ, మీకు క్వాలిటీ గ్యారంటీ. ఫ్రీ సైజేనండి. దాంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా నైటీలు. ఇది మీకు సేల్స్కి రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి. ఇప్పుడు ఫ్రాక్ టైప్ అనమాట. ఇది మోడల్ ఇప్పుడు డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
కలర్స్ క్వాలిటీ గ్యారంటీ మీకు. పాకెట్ కూడా రెండు వందల అరవై ఐదు రూపాయలు పడుతుందండి.
పడుద్ది కాస్టు?
అది సేల్ చేసుకునే వాళ్ళకి. మలై కాటన్ అంటారండి. ఇప్పుడు కాటన్ చీరలో ఇది ఒక మోడల్ అనమాట. మలై కాటన్ అంటే తెలుసు మా అందరికీ. క్వాలిటీ బాగుంటుంది, కలర్ గ్యారంటీ మీకు. ఇది మీకు వచ్చి నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుందండి.
ఓకే.
ఐటమ్ చాలా బాగుంటుంది. గంజి బెట్ట వస్తుంది కూడా క్వాలిటీ చాలా బాగుంటుంది. కలర్ పోదు మీకు, శంకటంగానే అలా ఏమి ఉండదండి.
ఇది.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఇట్లా విడిగా వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి బ్లౌజ్. దీంట్లో కలర్స్ డిజైన్స్ మేడం.